This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మీకు భారతదేశంలో కారు అనగానే మీకు గుర్తుకొచ్చేది అంబాసిడర్ కారు. ఒకప్పుడు భారత ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ప్రముఖులందరూ అంబాసిడర్ కారును వాడారు. తరం ఏదైనా అందరూ ఇష్టపడేది అంబాసిడర్ కారు. ఈరోజు మనం ప్రముఖ వ్యాపారవేత్త, బిల్డరు సుధాకర్ గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్ర BAI అడ్వైజర్గా ఉన్నారు. వాళ్ళ ఇంట్లో అన్ని రకాల కొత్త మోడల్స్ ఉన్న బెంజ్ కారు ఉన్నా కూడా ఆయన అంబాసిడర్ కారునే ఇష్టపడతారు. అంబాసిడర్ కారు గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు సుధాకర్. నాది క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇంజనీర్స్ అని, దాంట్లో నేను మేనేజింగ్ పార్ట్నర్గా ఉన్నాను. మా కంపెనీ గత 40 సంవత్సరాల నుంచి ఉంది. State government, central government works అన్నీ చేస్తూ ఉంటాము. అది కాక రియల్ ఎస్టేట్ కూడా చేస్తుంటాము, అపార్ట్మెంట్స్ కడుతుంటాము. బీఐకి రాష్ట్ర సలహాదారు. ఇప్పుడైతే అన్ని రకాల MNC కంపెనీస్ అన్నీ ఇక్కడ వచ్చేసి వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడ అన్ని రకాల కార్లన్నీ ఇక్కడ వచ్చేసాయి. కాకపోతే దీనికి ఒక చాలా ప్రత్యేకత ఉన్నది అంబాసిడర్కి. ఈ అంబాసిడరు దీనికే కాకుండా అంటే మన రాష్ట్రపతి తర్వాత సెక్యూరిటీకి సంబంధించింది ప్రముఖ వ్యక్తి ఎవరైనా సరే ఒకప్పుడు ఒక అంబాసిడరు ఫియట్ తప్ప ఎవరు వాడేవాళ్ళు కాదు. అంబాసిడర్ ఆరాం కర్నేకే వాస్తే హై అన్నట్టుగా అప్పుడులో చెప్పేవాళ్ళు. కాకపోతే ఇన్ని బళ్ళు ఉన్నా కానీ దీంట్లో ఇది ఒక ప్యాషన్ నాకు. దీంట్లో ఉండే సెక్యూరిటీ వేరే దాంట్లో దేంట్లో లేదు. మిగతా చోట్ల మిగతా నాకు అన్ని బండ్లలో ఈ ఎక్కడైనా చిన్న యాక్సిడెంట్ అయితే ఆ బెలూన్స్ రావటం ఇవన్నీ కూడా జరుగుతాయి. దీంట్లో బెలూన్స్ లేవు, ఏమి లేదు. కానీ ఆ ఇంపాక్ట్ ఏదైతే ఉందో లోపల వరకు ఎప్పుడూ రాదు. ఎందుకు అని అంటే దీని యొక్క ఈ బంపర్ కానీ వాటికి కానీ ఇది వెరీ స్ట్రాంగ్. ఇది ఎంత స్టీల్తో చేసింది, మిగతావన్నీ ప్లాస్టిక్ ఆ ఫైబర్తో చేసి ఉంటాయి. కాబట్టి కొట్టంగానే ఒక టెక్నికల్గా వాళ్ళు ఏదో చెప్తారు, ఇంపాక్ట్ అవ్వగానే లోపల వాళ్ళకి ఆ ఎఫెక్టు ఆ ఇంపాక్ట్ తెలియదు, అది పగిలిపోతే అని అంటారు. కానీ అది I don't know, నేను దానికి ఏకీభవించను. కాకపోతే ఇది ఇప్పుడులో అసలు ఎక్కడ కూడా కనిపిస్తున్న కూడా లేదు. సరే, ఇప్పుడు ఎట్లా ఉందంటే మేము ఎక్కడ బయట పోయినా, ఏ ఫంక్షన్ పోయినా, ఎక్కడైనా షాపింగ్ అక్కడంతా కూడా పోయినా కానీ మొత్తం ఈరోజు మా బండిని చూసేసి వచ్చి సార్ సెల్ఫీ తీసుకుంటాను, ఒక్కసారి కూర్చొని లేయచ్చా. ఇప్పుడు అడిగేటోళ్ళందరికీ కూడా 3-4 కోట్ల ఖరీదైన బళ్ళు కూడా ఉన్నాయి. ఒకప్పుడు వాళ్ళు ఇది యూజ్ చేశారు, దీనిపైన ప్రేమ పోలేదు. దగ్గర దగ్గర దీనికి ఒక 7 లక్షలు కూడా ఖర్చు పెట్టి ఆ ప్యాషన్తో నేను నడుపుతున్నాము. సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అయింది, మళ్ళీ ఇది బయటికి తీసి చేస్తున్నాము. ఇది చాలా అన్ని విధాలుగా సేఫ్. మీరు బ్యాక్ సైడ్ అది కూర్చుంటే నిజంగా ఆరాం చేసినట్టు ఉంటుంది, వేరే దేనికి కూడా సాటి లేదు. మా పిల్లలు కూడా, మా అబ్బాయి కూడా ఇంజనీరు, వాళ్ళు కూడా దానికంటే ఎక్కువ దీంట్లో పోతే ఇది ఒక పెద్ద రికగ్నిషన్ కూడా అయిపోయింది. అదేదో పెద్ద కారు వచ్చినట్టుగా అందరూ అన్ని చోట్ల చూస్తుంటారు. వాళ్ళు మావాడు కూడా అదే ఇదే తీసుకెళ్ళాలని అంటుంటారు. వారానికి 2-3 రోజులు అట్లా తిప్పడం అలవాటు అయిపోయింది. ఆరామ్స్లో ఉంటుంది, సేఫ్టీ వైజ్ బాగుంటుంది, డ్రైవింగ్ కూడా చాలా కంఫర్టబుల్గానే ఉంటుంది. ఆ ఇండియా ప్రైడ్, అది ఇండియా ప్రైడ్ నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. ఒకప్పుడు ఇదే ఉండే, హిందుస్థాన్ మోటార్స్ వాళ్ళు తయారు చేసింది. నాకు రెండు ఉన్నాయి, ఇదొకటి హిందుస్థాన్ మోటార్స్, జీప్ కూడా హిందుస్థాన్ పుష్పక్ అనేది ఉంది. 20 సంవత్సరాల నుంచి అది కూడా అట్లాగే పెట్టుకున్నాను. అది కూడా ఒక యూనిక్ యాంటిక్ అయిపోయింది రెండు కూడా. అండ్ దానివల్ల కూడా మాకు కూడా ఒక విధంగా రికగ్నిషన్ కూడా ఉంది బయట. పల్లె నుండి పట్టణం వరకు ఇంటర్ఫేస్ చేస్తున్న కార్ ఇది అంబాసిడర్.